మహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ ప్రధాని షేక్ హసీనా పాస్పోర్ట్ను రద్దు చేసింది. ఆమెతో పాటు మరో 96 మంది పాస్పోర్ట్లను కూడా రద్దు చేసినట్లు గురువారం యూనస్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. రిజర్వేషన్ల అంశంపై చెలరేగిన అల్లర్లకు సంబంధించి బాధ్యులపై నేర విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు బంగ్లాదేశ్ ప్రభుత్వం స్పష్టం చేసింది. తాజాగా పాస్పోర్ట్ రద్దు చేసిన వారిలో 22 మందిపై కిడ్నాప్ కేసులు నమోదు కాగా 75 మందిపై హత్య కేసులు నమోదయ్యాయి. కిడ్నాప్లు, హత్యలకు పాల్పడ్డారంటూ షేక్ హసీనాతో పాటు మరో 11 మందికి ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రైబ్యునల్ సోమవారం అరెస్ట్ వారెంట్ జారీ చేసిన నేపథ్యంలో ఈ పరిణామం అయితే చోటు చేసుకోవడం గమనార్హం. ఫిబ్రవరి 12లోగా హసీనాతో పాటు మిగతా వారందరినీ అరెస్ట్ చేయాలని ఐటీసీ తన ఆదేశాల్లో అయితే పేర్కొంది. నిజానికి 1971లో జరిగినటువంటి విముక్త పోరాటంలో అసువులు బారిన వాళ్ళ ఫ్యామిలీలకి, మనవలకి, మనవరాలకి, కొడుకులకి, అంటే ఆ యుద్ధంలో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 30% రిజర్వేషన్ ఇవ్వాలని షేక్ హసీనా ప్రభుత్వం అయితే అప్పట్లో నిర్ణయం తీసుకుంది. దానికి వ్యతిరేకంగా విద్యార్థులు నిరసనలు చేసి ప్రతిభ ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వండి అని షేక్ హసీనా ప్రభుత్వాన్ని అయితే ఆందోళన చేపట్టి డిమాండ్ చేశారు. అయితే ఈ డిమాండ్లు చేసి చివరికి ఆ డిమాండ్లు ఎటైనా యూటర్న్ తీసుకుని హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ, ఆ తర్వాత హిందువులపై దాడులు చేస్తూ, ఇంకా అంతకుమించి హిందువులు ఊచకోత కోసే వరకు వెళ్ళాయి. మరి ఈ ప్రపంచ దూతకి ఇప్పటికీ కూడా నోబెల్ బహుమతి ఇచ్చారు కదా, అయినా సరే 16,000 మంది హిందువుల్ని ఊచకోత కోసినా కూడా ఆయన మాత్రం ఇంకా ఆ శాంతి బహుమతి అడ్డు పెట్టుకోవడమే కాకుండా అమెరికా ఇప్పటికీ కూడా బంగ్లాదేశ్కి సపోర్ట్ చేస్తూనే ఉంది.